మెట్పల్లి పట్టణంలోని 8వ వార్డులోని నియోజకవర్గ బీఆర్ఎస్ యువ నాయకుడు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ఇంటింటా పాదయాత్ర నిర్వహించారు. అలాగే చిన్నారులతో క్రికెట్ ఆడి వారిలో ఉత్సాహాన్ని నింపారు.
అయితే దీనికి అట్లా లేచిండే వాటర్ బెడ్ అని చెప్పేసి లేచిండే.
ఇప్పుడు అది కాదు, పెన్షన్ పెట్టినావా?
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది కదా, ఓకే రైట్ రైట్ రైట్. Pension అయితే వస్తుంది కదా.
మందులకు ఇబ్బంది అవుతుంది.
అయ్యా మందులు, ఏ మందులు ఇప్పుడు నీకు?
మందులకు ఇబ్బంది అవుతుంది.
మెడిసిన్ మార్నింగ్ ఈ డబ్బలు ఉంటాయి గిట్ట.
చూపెట్టు, ఏ మందులు వాడుతున్నావు?
ఓన్లీ నరాలకు సంబంధించిన సార్, ఇంకా రకరకాలు వాడుతుంటే కానీ ఇప్పుడు డబ్బులు లేక గవి ఓన్లీ నరాలే ఇంత బలం అంతే. మస్తు ఉంటుండే మెడిసిన్, అన్నీ బంద్ చేసిన.
ఇవన్నీ అవసరం లేదమ్మా. ఇది ఇది వాటికి మీకు పైసలు ఖర్చు తప్ప ఏం లేదు అది, సరేనా?
ఇది
సో మందులు అవన్నిటితో ఏం కాదు, మంచి ఆహారం పెట్టును అంతే, మంచి ఆహారం పెట్టును అంతే ఆయనకి, సరేనా? ఇంట్లో ఎక్సర్సైజ్ చేయడము
అయితే ఇది వీల్ చైర్ కూడా ఇట్లనే అన్న. ఇది 7 ఇయర్స్ అవుతుంది. ఇది కూడా అమ్మ.
నేను చెప్పాను కానీ నాకు మనం చేసేది ఏం లేదు ఇప్పుడు మా అన్నకి, సరేనా? రైట్ తల్లి. సో మనం ఇంకా ఏం మనం చేసేది ఉంటే ఇక ఆయనకి పెన్షన్ అయితే వస్తుంది. మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు ఇక్కడ, మేము కిరాయి ఉంటాం ఇక్కడ.
ఇక్కడ కిరాయి ఉంటారా? ఏ ఊరు మీరు? మంది ఫ్యాక్టరీ సిద్ధాపురమా?
మాది ఫ్యాక్టరీ సీతాపురం.
Right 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 right. కిరాయి ఉంటారా ఇక్కడ మీరు?
ఈ దుకాణం కూడా కిరాయి.
కిరాయి తీసుకున్నారా దుకాణం? Right right right.
మాకేంటంటే ఒకటి మాకు కరెంటు ఉచితం చేయించండి.
ఎవరికి? మన చిన్న టైలర్ షాప్లకు. ఎవరు? మన ఇప్పుడు హెయిర్ కటింగ్ సెలూన్స్ ఉన్నట్టు అంటారు, ఒక 200 యూనిట్లు అట్లా చేపిమంటారా?
చేపించండి.
సరే మరి మాట్లాడదాం మరి, అది కూడా నేను తప్పకుండా మాట్లాడతాను, సరేనా? నేను అడిగి చూస్తా మరి ఇది, సరేనా? ఇప్పుడే రాయండి జస్ట్ ఒక చిన్న
మళ్ళా సార్ మాకు మిషన్ కూడా అప్లై చేయించండి. మిషన్
మాట్లాడతాను, సరేనా? ఇప్పుడు మీరు ఒక్కరేనా ఇలా పనిచేసేది, ఇంకా ఉన్నారా?
నేను ఒక్కనే నడిపించుకుంటా, ఎవరు లేరు. ఇక నాకు ఒక్కరి మందం మంచిగా నడుస్తుంది.
మీ ఒక్కరి మందం. మరి మీకు ఇంకా మెషిన్ అంటే ఎవరైనా పని పెడతా అంటారా?
పనికి పెట్టుకోవచ్చు మనం.
ఓకే రైట్, మంచిది.
ఇప్పుడు వర్కర్లు పెట్టుకుంటే మిషన్ అవుతుంది.
సరే, ఎన్ని రోజులైంది ఆపరేషన్ మీకు?
3 సంవత్సరాలు.
3 ఏళ్ళు అయింది. మరి ఏంది అది ఇంకా డ్రెస్సింగ్ ఎందుకు? లీక్ అవుతుందా? ఇన్ఫెక్షన్ అయిందేమో, షుగర్ ఉందా?
షుగరు.
మీరు నడుస్తున్నా అటు ఇటు ఇప్పుడు కొద్దిగా బయట గిట్ట నడుస్తున్నా?
కొంచెం.
నడుస్తున్నా, ఇట్లా పట్టుకొని సపోర్ట్ ఉంటే నడుస్తున్నాను.
లేదు పంపి. ఇప్పుడు అందుతలేవు.
ఎక్స్రే ఉందమ్మా, ఎక్స్రే తల్లి. నొప్పి వస్తుందా ఇప్పుడు ఏమన్నా?
బాగా నొస్తుంది కదలత్తలే ఎక్కువ.
ఇవాళ శనివారం, శనివారం కదా ఇవాళ.
కొంతమంది అంత నొప్పి వాసింది.
ఏమైతుంది? మనం గ్లాస్ పరిచిందిగా. ఏ.
కాలు వస్తుందా?
రెండు కాళ్ళు
ఎన్ని రోజులైంది ఇట్లా? మందులు వాడినావు, వాడినాక ఎట్లుంది మరి? మళ్ళీ ఇప్పుడు వాడుతున్నావా?
మందులు వాడుతున్నాను.
ఇప్పుడు తగ్గిందా కొద్దిగా?
ఇప్పుడు తగ్గింది. అప్పుడప్పుడు కూడా నొప్పి వస్తుంది మళ్ళీ.
సరే, తగ్గిందంటే ఇది వాడుకో మరి. ఇప్పుడు తగ్గుతుంది అంటే ఇది వాడుకో. ఇది
ఏ డాక్టర్ దగ్గరికి అయినా మందులు వాడినా, మందులు వాడిపోయినాక మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ ఏ డాక్టర్ దగ్గరికి పోతే మళ్ళీ మందులు ఇస్తే మళ్ళీ తగ్గుతుంది. మందులు వాడినా సేపు మంచిగా ఉంటుంది, మందులు వాడినాక మళ్ళీ నొప్పి వస్తుంది.
ఇప్పుడు నేను చెప్పే ప్రాబ్లం మొత్తం తగ్గనీకి 4 నుంచి 6 వారాలు పడుతుంది, సరేనా? అర్థమైందా? ఈ మందులు వాడు, తగ్గకపోతే ఏం చేద్దామంటే నెక్స్ట్ స్కాన్ చేయాలి.
సార్ ఇప్పుడు వారం బాగా అవుతుంది సార్.
తగ్గకపోతే వారంలో 20 రోజులు
అంటే 20 రోజులు కదా, 2 వారాలు 2 వారాలు అవుతుంది కదా. మందులు వాడినా కూడా మంచిగా ఉంటుంది. మందులు అయిపోయినాక
మరి రాసానా నీకు స్కాన్ రాసానా? మన జగిత్యాల పోయి అక్కడ మన కనెక్ట్ డయాగ్నోసిస్ ఉంటుంది, నా పేరు చెప్తే వాడు 50% డిస్కౌంట్ చేస్తాడు. రాసిస్తున్నాను నేను, చేసుకొని వచ్చేసాను మరి ఇక్కడ, సరేనా?
నవీనలో బాబాయ్ సార్.
నవీన్ వాళ్ళ?
బాబాయ్
అవునా, మరి నవీన్ వాళ్ళ బాబాయ్ వా?
మంచి క్లాస్
ఇంత చిన్న పిల్లలు ఉన్నావు నువ్వు. ఇదిగో కనెక్ట్ డయాగ్నోసిస్ ఉంటుంది ఆడ. గది గది. అరే మరి ఇంత మెల్లగిందిరా, కొద్దిగా ఫాస్టేరా. అందుకు స్పిన్ చేసినావా? వాడి పడిందా? చలో మీరు ఆడుకోండి, రైట్? Thank you.
రాష్ట్ర సీఎం పేరు కూడా చెప్తారు సార్ అడిగితే.
అసలు ఏం చేస్తాడు? ఓహో, అరే నీ హెయిర్ స్టైల్ టూ మచ్ ఉంది. హెయిర్ స్టైల్ అసలు టూ మచ్ ఉంది నీ హెయిర్ స్టైల్. ఇక్కడే చేపించావా? అవునా? పాప నువ్వేం చదువుతున్నావు తల్లి?
హలో. బావ.
సీ బేటా, మంచిగా ఆడుకోండి మళ్ళీ అయితే, సరేనా? రైట్, do well, right? నువ్వు లీడరా? లీడర్ తెలిసిపోతుంది నాకు. నువ్వు బేటా, నువ్వు కూడా ఆడతావు క్రికెట్? మన హెయిర్ స్టైల్ టూ మచ్.